Tirupati జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని అక్షర పబ్లిక్ స్కూల్ నందు విద్యార్థిని విద్యార్థుల నడుమ కరెస్పాండెంట్ కొండా ప్రతాప్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ముందుగా పిల్లలకు ఆటల పోటీలు నిర్వహించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థుల తల్లులకు రంగవల్లులు కార్యక్రమం నిర్వహించారు. రంగవల్లులో గెలుపొందిన వారికి మొదటి, రెండవ, మూడవ బహుమతులు అందించారు. కరెస్పాండెంట్ కొండా ప్రతాప్, ప్రిన్సిపల్ అరుణ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ తమ ఉపన్యాసాన్ని కొనసాగించారు. కార్యక్రమంలో అక్షర పబ్లిక్ స్కూల్ ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈ పక్క రండి అమ్మాయి.
ఈ సంక్రాంతి సంబరాలు సెలబ్రేట్ చేయాలని ప్రీ ప్లాన్డ్గా చాలా మంది స్టాఫ్ కూడా ఎక్కువ ఎఫర్ట్ పెట్టి మేనేజ్మెంట్ సహకారం కంప్లీట్ అయింది. మీరందరూ కూడా చాలా చక్కగా ముందుగా మీ అందరూ కూడా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మన కరస్పాండెంట్ సార్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్తే అమ్మా. ఇవాళ చక్కటి వాతావరణంలో ప్రోగ్రాం కూడా కొంచెం ప్రీ ప్లాన్గా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ యొక్క వర్షం కారణంగా ఈ ప్రోగ్రాం కూడా చాలా వరకు డిసప్పాయింట్ అయినట్టే వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే పిల్లలతో కల్చరల్ యాక్టివిటీస్ పెట్టుకున్నాం. నెక్స్ట్ వాళ్ళకి ఈ ఐఐటి టాపర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బ్యాడ్జెస్ ఇవ్వడానికి అదొక కార్యక్రమం పెట్టుకున్నాం. ఈ ప్రీ ప్రైమరీ వాళ్ళకి ఒక యాక్టివిటీ చేయించిన వాళ్ళకి పేరెంట్స్ దగ్గర కొంచెం మాట్లాడించడానికి కూడా కార్యక్రమం పెట్టుకున్నాం. ఇవన్నీ కూడా సరే ఈ సమయభావం వల్ల రద్దు చేసుకుని మరొకసారి ప్లాన్ చేసుకున్న పరిస్థితి ఏర్పడింది. సో ఏదైనా కూడా సరే అక్షరం మన పబ్లిక్ స్కూల్లో ప్రతి పేరెంట్ మీటింగ్ కూడా సరే, ఈ ఏరియా రూరల్ ఏరియా అయినా కూడా సరే, మనం పెట్టిన ప్రతి పేరెంట్
బాక్స్ 4 కూడా అక్కడ బాక్స్ అందరికీ కంగ్రాచులేషన్. 7 బాక్స్ నెంబర్ 7. Next 8 box number 11. Box number 15 ఎవరు మేడం? బాక్స్ నెంబర్ 15 పైకి వెళ్ళారా పిల్లలా? Box number 10, second prize box number 10. Winners అందరికీ అక్షర పబ్లిక్ స్కూల్ యాజమాన్యం తరఫున ఇక్కడ ప్రతిభ వేసుండే వాళ్ళేమో. కాంపిటీషన్ లో పాల్గొన్నటువంటి తల్లిదండ్రులు కోఆపరేట్ చేశారు. ఇక ముందు ముందు జరగబోయేటువంటి యాక్టివిటీస్ అన్నింటిలో కూడా మీ
సో అదేవిధంగా మీరు ఈరోజు మీ పనులన్నీ కూడా ఆపుకొని, లేడీస్ అంటే ముఖ్యంగా మనకు ఫెస్టివల్స్ ఉంటాయి, వర్క్స్ అన్నీ ఉంటాయి. సో అవన్నీ ఆపుకొని మీరు వచ్చిన దానికి మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో అందరికీ కూడా ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.